ఉప్పు దీపం ఉపయోగాలు. అనారోగ్య వాతావరణంలో ఉన్న ఆఫీస్ లేదా ఇల్లు కళ మారాలంటే మీ కార్యాలయాలలో భోజపత్ర యంత్ర యుక్తమైన గోమాత, పంచభూత శక్తి పీఠయంత్ర సహిత ఐశ్వర్య కాళీ పాదుకలు ఉన్న ఫోటో పెట్టండి. సకల దోషాలు తొలగా శుభాలు కలుగుతాయి. ఈశాన్య మూలలో రాగి చెంబులో నీళ్లను నిడుగా నింపి అందులో ఎర్రని పుష్పాలను వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ వేసి ఈశాన్య దిశగా ఉంచండి. కాని ప్రతిరోజు వాటిలో నీరుని, పుష్పాలను క్రమం తప్పక మార్చాలి. నెలకొకసారి ఆఫీసు సింహద్వారానికి బూడిద గుమ్మడికాయ లేదా పూజించిన కొబ్బరికాయ ఎర్రని రంగు వస్త్రంలో వేలాడదీయడం మంచిది. కనీసం వారానికి ఒకసారన్నా సాంబ్రాణి ధూపం వేయండి. నరదృష్టి తొలగిపోతుంది. మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా వచ్చిన వచ్చినట్టు ఖర్చు అవుతుంటుంది. అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, అరకొర జీతంతో ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల దృష్టివల్ల సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి అభివృద్ధికి, అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం మంచి పరిహారం. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టే దీపం. ఇది ఎలా పెడతారో తెలుసుకుందాము. ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పెద్ద ప్రమిదలు రెండు తీసుకుని వాటికి పసుపు, కుంకుమ రాసి నెలపైన బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గువేసి దానిపైన ప్రమదలు ఒకదానిపైన ఒకటి ఒక్కటిగా పెట్టి అందులో ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు, కుంకుమ చల్లాలి. ఒక చిన్న ప్రమదలు ఒకదానిపైన ఒకటి పెట్టి పసుపు, కుంకుమ పూలు పెట్టి ప్రమిదలో నూనె కాని నెయ్యి కాని పోసి రెండు ఒత్తులు ఒక్కటిగా వేసి వెలిగించాలి. దీపం శ్లోకం చదువుకోవాలి. పళ్ళు కాని పాలు, పటిక బెల్లం, కొబ్బరికాయ ఏదైనా నివేదన నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వరస్వామి స్తోత్రం చదువుకోవాలి. కనకధార స్తోత్రం కూడా చదివితే మంచిది. శుక్రవారం ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమదలులోని ఉప్పును తీసి నీటిలో కలపాలి. వీలు పడనివారు ఇంటి బయట తొక్కని ప్రదేశంలో పోయాలి. నీళ్లలో వేయడమే సరైన పద్ధతి. అవకారం ఉన్నవాళ్లు నదిలో కలపవచ్చు. ప్రమదలు మాటి మాటికి కొత్తవి మార్చాల్సిన పనిలేదు. ప్రతివారం అవి వాడుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు పైన దీపం వెలిగించి శనివారం రోజు ఆ ఉప్పు తీసేయాలి. ఆ తర్వాత ఆవునకు అరటిపండ్లు, తోటకూర లేదా పచ్చి గడ్డి ఆహారంగా ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేయాలి.
ఇలా పదకొండు శుక్రవారాలు కానీ, పదహారు శుక్రవారం కానీ, ఇరవై ఒక్క కానీ, నలభై ఒక్క శుక్రవారాలు కానీ సంకల్పం అనుకొని ఇంట్లో చేయాలి. ఈ ఉప్పు దీపం ఈశాన్యం భాగంలో పెట్టడం ఇంకా మంచి ఫలితం వస్తుంది. అంటే పూర్తి ఈశాన్యం మూలకు కాకుండా కొంత దగ్గరలో ఉండేలా చూసుకోవాలి. నలభై ఒక్క శుక్రవారం ఉప్పు దీపం పెట్టేవారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ధన ఇబ్బందులు తొలగిపోతాయి. కొందరు రాక్ సాల్ట్ పైన పెడతారు, కానీ రాళ్ల ఉప్పు పైన పెట్టడమే సంప్రదాయం. తీసేసిన ఉప్పుని ఇంటి బయట ఉన్న చెట్లకు బకెట్ నీళ్లలో వేసి కలిపి కరిగాక చెట్లకు పోయవచ్చును. ఇది ఎవరైనా చేసుకోవచ్చు.